frenchmarigold అంటే తురకబంతి చెట్టుని చూసుంటారా? ఇగో ఇదే అండి తురకబంతి చెట్టు. చాలా బాగా పూలు పూస్తుంది, మరిన్ని పూలు ఇస్తుంది. ఒక కుండీలో వేసుకుంటే చాలు, ఒక్క చెట్టే చాలా అలా ఫ్యాట్గా అవుతుంది అండ్ పెద్దగా గ్రో అవుతుంది ప్లాంట్. చూడండి ఎన్ని మొగ్గలు వేసిందో. యాక్చువల్గా ఈ ప్లాంట్ అసలు ఒక్క మొగ్గ కూడా వేయలేదు. అండ్ నేను ఇది వెయ్యదేమో అసలు ఈ ప్లాంట్ అదే కాదా కాదా అని చెప్పి నాకు కూడా డౌట్ అనిపించింది. కానీ సడన్గా ఒకరోజు చూసేసరికి అన్ని మొగ్గలు వేసింది. ఫైనల్గా ఫ్లవర్ వచ్చాక చూస్తే ఇది frenchmarigold అనమాట. చూసారా ఎంత బాగా గ్రో అయిందో. నేను ఒక బ్యాటరీ కేసులో వేసానని చెప్పాను కదా, ఇది ప్లాంట్ చాలా హెల్తీగా గ్రో అయింది. అదే గ్రౌండ్లో మీద వేస్తుంటే మాత్రం ఇంకా ఫ్యాట్గా అసలు చాలా పెద్దగా వస్తుంది చెట్టు. అండ్ ఇది ఒక బొకే లాగా ఎంత బాగుందో. జనరల్గా ఈ ఫ్లవర్స్ని పూజకి యూస్ చేయరు అని అంటుంటారు, అందులో ఎంత నిజం ఉందో నాకైతే తెలియదు. కానీ ఫ్లవర్స్ అసలు తెంపాలనిపించదు, ప్లాంట్కి చూడడానికి చాలా అందంగా ఉంటుంది కాబట్టి అలానే ఉంచేస్తే అవి ఒక అట్లీస్ట్ ఒక 10 డేస్ వరకైనా ఫ్రెష్గా చెట్టు మీద అలానే ఉంటుంది.